ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రీ, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకు వివేకులకు ఈ సంగతులను మరుగుచేసి పసిబాలురకు బయలుపరిచావని చెప్పి నిన్ను స్తుతిస్తున్నాను. అవును తండ్రి, ఈలాగు చేయడము నీ దృష్టికి అనుకూలమైంది. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగించబడి ఉన్నది. తండ్రిగాక ఎవడును కుమారుణ్ణి ఎరుగడు, కుమారుడుగాక కుమారుడెవనికి ఆయనను బయలుపరచనుద్దేశించాడో వాడుగాక మరి ఎవ్వడూ తండ్రిని ఎరుగడు. ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. నేను సాత్వికుడను, దీనమనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా వద్ద నేర్చుకొనండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నాయి. ఆకాశమునకు భూమికి ప్రభువా తండ్రి అని యేసు ప్రభు తన ప్రార్థనలో తండ్రిని సంబోధిస్తున్నాడు. భూమి ఆకాశములకు ప్రభువా అంటున్నాడు. ఆదికాండం 14వ అధ్యాయం 19వ వచనంలో మెల్కీసెదెకు అబ్రహామును ఆశీర్వదిస్తూ అన్నాడు, ఆకాశమునకు భూమికి సృష్టికర్త సర్వోన్నతుడు అయిన దేవుని వలన అబ్రాము ఆశీర్వదించబడునుగాక. ఈ సత్యం మహాపండితులకు అర్థం కాకపోవచ్చునేమో గాని పసిపిల్లలకు సులభగ్రాహ్యమే. చిన్న పిల్లలు తినటానికి తాయం అందుబాటులో ఉంచాలి. చిన్న పిల్లలు గ్రహించగలిగిన సువార్త సత్యాన్ని మేధావులు సైతం గ్రహించలేరు. ఇది దేవుని విధానం. చిన్నపిల్లల్లాంటి మనసు పెద్దలు అలవరుచుకుంటే ఎంతో మంచిది. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ప్రభువు ఇదే మాట అన్నాడు. నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడూ తండ్రి వద్దకు రాడు, రాలేడు. యోహాను సువార్త 17వ అధ్యాయంలోని ప్రార్థనలో ప్రభు అన్నాడు, అద్వితీయ సత్యదేవుడవైన నిన్ను, నీవు పంపిన క్రీస్తును ఎరుగుటే నిత్యజీవము. ఇదే ఆధ్యాత్మిక సూత్రం, రక్షణకు కీలకం. ఇంతవరకు ప్రభువు మారుమనస్సు పొందండి, పరలోక రాజ్యం సమీపంగా ఉంది అంటూ ఉన్నాడు. అయితే ఇప్పుడు యేసు లోకమంతటికీ సార్వత్రికమైన పిలుపిస్తున్నాడు. తానే మెస్సియాను అని చెబితే ఇశ్రాయేలీయులు నమ్మలేదు, ఆయనను తిరస్కరించారు. ఇప్పుడు ప్రభువు సమస్త జనులను ఉద్దేశించి ఈ పిలుపిస్తున్నాడు. కొరాజీను, బెత్సైదా, కపెర్నహూము ప్రదేశాలు యేసును తిరస్కరించాయి. ప్రభువు ఈ పట్టణాలను గద్దించాడు. ఆ వెంటనే తండ్రికి ప్రార్థన చేశాడు. యెరూషలేము ఆయనను నిరాకరించింది, నిర్లక్ష్యం చేసింది.
ఇప్పుడు ప్రభువు ఇశ్రాయేలును ఒక జాతిగా అవతల పెట్టేసి లోకములోని సమస్త జనులకు పిలుపిస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా, నా వద్దకు రండి అంటున్నాడు. తాను శిలువ మీదికి వెడుతున్నాడు. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి ఈ పిలుపు వర్తిస్తుంది. నా వద్దకు రండి, ప్రయాసపడుతున్నారా, భారం మోయలేరు, ఉన్నపాటున నా వద్దకు రండి అని యేసు పిలుస్తున్నాడు. ప్రతి ఒక్కరూ నా వద్దకు రండి, నా కాడి ఎత్తుకోండి, నన్నే నేర్చుకోండి, నేను సాత్వికుడను దీనమనస్కుడను అంటున్నాడు ప్రభువు. నా కాడి ఎత్తుకొని నాతో పాటు కాడిని మోసే వారి ప్రాణాలకు విశ్రాంతి. యేసు కాడి మనకు సులువు, యేసు భారం మనకు తేలిక. చీకటిలో నడవడం కష్టం, నా వెలుగులో నడవడం మీకు తేలిక. యేసు ఈ నూతన సందేశం ప్రకటిస్తున్నాడు. ఒక జాతినిగాక సర్వమానవతను ఉద్దేశించి ప్రభువు ఈ పిలుపిస్తున్నాడు. జాతిపరంగా రాజ్యాన్ని కాదు, మానవత అంతటినీ ఉద్దేశించిన సువార్త. ఇశ్రాయేలుకు పరిమితం కాదిది. పాపభారాన్ని మోసే ప్రతి మానవుణ్ణి ఈ సువార్త వ్యక్తిగతంగా పిలుస్తున్నది. రక్షణ శరీరాత్మలకు శాంతి, విశ్రాంతి. ప్రభు అంటున్నాడు, నేను మీకు విశ్రాంతి కలుగచేస్తాను. ఓ మానవుడా, ప్రయాసతో ఎందుకా భారం మోస్తావు? నీవు మొయ్యలేవు, కుంగిపోతున్నావు. పాపభారం మానవుణ్ణి కుంగదీస్తుంది. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనం, కీర్తనలు 38:4 వచనంలో కూడా ఇదే పిలుపు ఉంది. పాపిష్టి జనమా, దోషభరితులైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేసే పిల్లలారా, మీకు శ్రమ. మీరు యెహోవాను విసర్జించారు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుణ్ణి దూషిస్తారు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. అయితే నా దోషములు నా తలమీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నాయి. పాపమనేది దుర్భరమైన బరువు, పాపమనేది మోయరాని కాడి. పాపికి శాంతి లేదు, విశ్రాంతి లేదు. యేసుక్రీస్తు శిలువయందే నీ పాపభారం తొలగిపోతుంది. ఆ బరువును ఆయనే మోశాడు. నీ పాపభారాన్ని ఆయన వద్దకు తీసుకురా. నీ పాపభారమును తానే మోసిన యేసు నీ గత పాపములను క్షమిస్తాడు. ఆయన శిలువ రక్తము చేత నీకు సంపూర్ణమైన పాప విమోచన ప్రాప్తిస్తుంది. దేవునికి స్తోత్రం. పాపికి యేసు శిలువే శరణం.
రక్షించబడిన నీకు ఆయనతో కాడిమోసే భాగ్యం. నీ ప్రాణానికి విశ్రాంతి. నీవు ఆయన జతపనివాడవవుతావు. నీ ప్రాణానికి విశ్రాంతి, నీకు ఆత్మశుద్ధి. దేవునికి సమర్పితమైన సేవా జీవితం ధన్యమైనది. యేసు వద్దకు రావాలి. అద్వితీయ సత్యదేవుణ్ణి క్రీస్తునందే చూడగలం, అనుభవించగలం. యూద పరిసయ్యులు మతనాయకులై ప్రజలు మోయలేని మతం బరువును వారి మీద మోపారు. కాని యేసు కాడి మతపు కాడి కాదు, యేసుతో కలిసి సేవ చేసే బాధ్యత. యేసు ప్రభువు శిష్యులను నమ్మి వారికి సేవ అప్పగిస్తూ యోహాను సేవను ఎంతగానో ప్రశంసించాడు. ప్రజల అవిశ్వాసానికి ఎంతో విలపించాడు, వారిని గద్దించాడు. ప్రజల మొండి వైఖరిని ఖండించాడు. యేసు పాపాన్ని గద్దించాడంటే ఆయనకు పాపమంటే ఎంత పవిత్రమైన కోపమో మనకు వెంటనే తెలిసిపోతుంది. ఆధ్యాత్మిక విషయాలలో నిర్లక్ష్యం, అశ్రద్ధ అనేవి గొప్ప పాపాలు. ఏమీ చేయకుండా ఉదాసీనంగా తటస్థంగా ఉండిపోవటం కూడా పాపమే. యేసు అధికారపూర్వకంగా ప్రకటన చేశాడు, కుమారుడు తప్ప తండ్రిని మరెవరూ ఎరుగరు. కుమారుడైన యేసుక్రీస్తు ద్వారానే తండ్రి వద్దకు రాగలం. దైవాశీస్సులు. ఆమేన్.